ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. సాయంత్రం భగవద్గీత పారాయణానికి స్వాగతం. అందరికీ నమస్కారం. ప్రథమోధ్యాయంలో అర్జున విషాద యోగంలో 27వ శ్లోకాన్ని పారాయణ చేసి దాని అర్థ విశేషాలను తెలుసుకుందాం. తా సమీక్ష్య స కౌంతేయ సర్వాన్ బంధూ అవస్థితాన్ కృపయా పరయానిష్టో విషీదన్నిదమబ్రవీత్. దీని అర్థం ఏంటంటే, యుద్ధానికి సిద్ధంగా ఉన్న బంధువులందరినీ చూశాడు అర్జునుడు. అపారమైన కరుణతో చలించిపోయాడు. బాధపడుతూ చెప్తూ ఉన్నాడు. ఇంకా చెప్పలేదు. అంటే కృష్ణ పరమాత్మను, కృష్ణ నన్ను ఈ సేనల మధ్యకు తీసుకువెళ్ళు, ఆ దుర్బుద్ధి గల దుర్యోధనుడికి మేలు చేసే వీరులు ఎవరో వాళ్ళని ఒకసారి చూస్తా అని ఎంతో పౌరుషంతో అన్నాడు. అంటే వాళ్ళందరినీ మట్టుబట్టేసేయాలి అని. ఆ అవకాశం కోసమే కదా చూస్తూ ఉన్నాడు. ఇన్ని రోజులు ఇంత శౌర్యము ఉండి బలము ఉండి కూడా అణుచుకుని ఉన్నారు ధర్మం కోసము. ఇప్పుడు అటువంటి వాళ్లకు మట్టు పెట్టే అవకాశం వచ్చింది, యుద్ధం చేయాలని కోరుకొని వచ్చాడు. అయితే ఇంత బుద్ధి లేని వాడికి కూడా మేలుగోరి సహాయం చేసేవాళ్ళు ఇంతమంది ఉన్నారా, అంటే చెడును ప్రోత్సహించే వాళ్ళు ఇంతమంది ఉన్నారా, వీళ్ళు ఎవరు అసలు ఇంతమంది, వాళ్ళని చూద్దామా అని ముందుకు వెళ్ళాడు. వెళ్ళి మధ్యలో రథాన్ని నించోబెట్టిండు కృష్ణుడు. అప్పుడు చుట్టూ తేరిపార చూసిండు, బాగా చూడడం, సమీక్షించాడు. సమీక్షించడం అంటే అంతా కలే చూసిండు. చూసేసరికి అక్కడ ఎవరు ఉన్నారు? అందరూ తాతలు, మామలు, పుత్రులు, పౌత్రులు, అందరూ దగ్గరి బంధువులు, సామాన్య జనాలు, పాలకుల మీద ఆధారపడి సంతోషంగా జీవిస్తున్న సామాన్య జనాలు. అయితే ఒక్కసారిగా అనిపించింది, ఇదేంటి, తనలో తాను సమీక్షించుకుంటున్నాడు చూసిన దాన్ని ఈ శ్లోకంలో. ఏమనుకుంటున్నాడంటే, దుర్యోధనుడు వాళ్ళు ఎంత ఇబ్బందులు పెట్టినప్పుడు ఎప్పుడు యుద్ధం చేసి టక్కున వాడిని వేసి పడేద్దాము, ఇటువంటి వాడిని ఉంచకూడదు, ఇంత ఇబ్బంది పెడుతున్నాడు అనుకున్నట్టు ఈ యుద్ధం వచ్చి వెళ్ళి బాణాలు వేసి వాళ్ళని సంహరించాల్సిన సమయానికి వాళ్ళ మీద వాళ్ళందరి మొహాలు చూడగానే ఏమైపోయిందట అంటే ఏదో తెలియని పాశం, లాగి పడేసి నీరస పడేసిందట. నీరసంగా అయిపోయాడు. అయ్యో, వీళ్ళనా నేను సంహరించాల్సింది, ఇప్పుడు శత్రువులనైతే సంహరించవచ్చు, కానీ వీళ్ళందరూ నా బంధువులు, మిత్రులు, వీళ్ళు ఇప్పుడు తన వాళ్ళనే శత్రువులుగా భావించి యుద్ధం చేయడం కష్టం కదా. శత్రువులనైతే శత్రువులుగా భావించవచ్చు, కానీ తన వాళ్ళను శత్రువులుగా భావించి యుద్ధం చేయడం ఎలాగా? ఇప్పుడు వీళ్ళ మీద నేను అస్త్రప్రయోగం ఏ విధంగా చేయగలుగుతా నేను అని ఒక్కసారిగా నిరుత్సాహపడిపోయాడట అర్జునుడు. చూడండి, ఇక్కడ ఎంతో కష్టాల పాలు చేసిండు చిన్నప్పటి నుంచి ప్రతి విషయంలో కూడా దుర్యోధనుడు. అది తెలిసి ఆయన మీద ఎప్పుడప్పుడు యుద్ధం చేసి అతని బుద్ధి చెప్పాలి అని ఎదురు చూస్తూ ఉన్నారు సమయం కోసం కదా. అటువంటి వాళ్ళు ఇప్పుడు ఆ సమయం ఆసన్నమైంది, వెళ్ళి అక్కడ యుద్ధం చేయాల్సిన సమయం వచ్చింది. అప్పుడేమో వాళ్ళందరినీ చూసి ఒక్కటేసారి నీరసపడిపోతూ ఉన్నాడు. తనలో తాను అనుకుంటున్నాడు, వీళ్ళనా నేను సంవరించాల్సింది, వీళ్ళ నా శత్రువులు, ఈ వీళ్ళని ఏ విధంగా సంహరించగలను నేను అసలు అంటే అటువంటి ఉత్సాహము, ఆసక్తిగా ఎదిరి చూసిన ఆ సమయము వచ్చినప్పటికీ తను వెంటనే అంత కృప కలిగిందట వాళ్ళని చూడగానే వాళ్ళందరి మీద. మరి దానికి కారణం ఏంటి? అర్జునుడిలో అలాంటి భావము కలగడానికి కారణం ఏంటి అంటే వాళ్ళు ఆచరించే ధర్మం. అంతే కదండి. మన వాళ్ళే మనకు ద్రోహం చేస్తారు, చేసినప్పటికీ ధర్మంగా ఉండే వాళ్ళకి వాళ్ళని ఏమీ అనలేక మనం ఏమంటాం, దేవుడే చూసుకుంటాడు వాళ్ళ సంగతి, పోనీ మనం ఏం చేస్తాము అని వదిలేస్తాము. కానీ వాళ్ళలాగా మనము చెడును ప్రదర్శించలేకపోతాము. ఇక్కడ అదే అర్జునుడి పరిస్థితి కూడా. అట్లా వాళ్ళని ఏమి చెయ్యలేనమో అనే నీరసంగా మాట ఆలోచనలు వచ్చేసినాయట, నీరసపడిపోయాడట. నీరసపడిపోయి ఏం చెప్తున్నాడు అనేది మనకు మళ్ళీ ఇంకో శ్లోకంలో ఉంటుంది. ఇందులో తనను తాను సమీక్షించుకున్నాడు. అదేవిధంగా ఎవరైనా కూడా తన పర మంచి చెడు విచక్షణ జ్ఞానం కలిగిన వాడు అర్జునుడు. కాబట్టి వాళ్ళని ఎన్నోసార్లు వాళ్ళు వీళ్ళకి ఇబ్బంది పెట్టినా కూడా ఎన్నోసార్లు ఎన్నో విధాలుగా వాళ్ళని రక్షించారు. వాళ్ళ అడవులలో ఉన్నా కూడా దుర్యోధనుడికి ఇబ్బంది కలిగినప్పుడు రక్షించాడు.
కదా, యుద్ధాలు చేసి కూడా రక్షించిండ్రు. అటువంటి వాళ్ళను ఇప్పుడు వాళ్ళనే సంవరించడం కోసం నేను వచ్చానా అని ఒక్కసారి అర్జునుడికి నిరుత్సాహం అయిపోయింది, డీలా పడిపోయిండు. అట్లా ధర్మాన్ని ఆచరించే వాళ్లకు అటువంటి ప్రతిస్పందన కలుగుతుంది. ఎవరైతే అంటే మనం ఏమనుకుంటాము, ఎవరైతే ఏంటి దుష్టులు కాబట్టి శిక్షించాలి, కానీ వాళ్ళు శిక్షించలేకపోతారు. మనం మన ఇళ్ళల్లో వింటూ ఉంటాము, ఇదే సన్నివేశాలు జరుగుతూ ఉంటాయి. మనకు తెలిసిన వాడు మనకెట్లరా వాడు ద్రోహం చేస్తాడు, చిన్నమ్మ అని తెలియదా, చిన్నాన్న అని తెలియదా, అట్లట చేసిండు వాడు, మనకి అన్యాయం చేస్తాడా, అదా ఇదా అంటే పోనీ మరి వాడి పాపం వాడే దేవుడే చూసుకుంటాడు అంటాము, వదిలేస్తాము. ఇప్పుడు కూడా అక్కడ అలాంటి భావమే కలుగుతుంది అర్జునుడిలో అని తెలియజేస్తుంది ఈ శ్లోకంలో. అతని అంతరాత్మను మనకు విశదపరుస్తూ ఉన్నారన్నమాట. ఇదండి ఈ 27వ శ్లోకంలో ఉన్న అర్ధ విశేషము. మరి ఇంకో శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.